ఎన్టీఆర్ జిల్లా మైలవరం మండలం మైలవరం పట్టణంలో గౌరవ శాసనసభ్యులు వసంత వెంకటకృష్ణ ప్రసాద్ గారి ఆదేశాల మేరకు కూటమి నాయకుల ఆధ్వర్యంలో SwasthNariSashakti అభియాన్ ప్రత్యేక వైద్య శిబిరాన్ని బుధవారం సంఘమిత్ర థియేటర్ పక్కన 4వ సచివాలయంలో మెడికల్ సిబ్బందితో నిర్వహించారు. ఈ సందర్భంగా పలువురు మాట్లాడుతూ కూటమి ప్రభుత్వంలో స్త్రీని స్వశక్తిగా బలోపేతం చేయడమే లక్ష్యంగా గౌరవ ప్రధానమంత్రి మోడీ గారు, గౌరవ ముఖ్యమంత్రి వర్యులు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు మరియు JanSena అధినేత ఉప ముఖ్యమంత్రి PawanKalyan గారు ఈ పథకాన్ని మహిళల కోసం, పేదవారి కోసం తీసుకొచ్చారని ఈ సదస్సుల యొక్క ముఖ్య ఉద్దేశం. మహిళలు ఆసుపత్రులకు వచ్చేలా ప్రోత్సహించి ఈ మెడికల్ క్యాంపులో సాధారణ ఆరోగ్య పరీక్షలతో పాటు గైనకాలజికల్ చెకప్లు, గర్భాశయ CancerScreening పరీక్షలు, కంటి పరీక్షలు, గుండె జబ్బు పరీక్షలు, మధుమేహం, నోటి క్యాన్సర్, మానసిక వైద్య సేవలు తదితర ఆరోగ్య పరీక్షలు నిర్వహిస్తున్నారు. ఈ అవకాశాన్ని గ్రామస్తులందరూ వినియోగించుకోవాలని తెలియజేశారు. ఈ కార్యక్రమంలో కూటమి నాయకులు, కార్యకర్తలు, అంగన్వాడీ వర్కర్లు, TataTrust సిబ్బంది, పిహెచ్సి ఉద్యోగులు, గ్రామస్తులు పాల్గొన్నారు.
శపథం. నేను ఈ విధంగా శపథం చేస్తున్నాను. స్త్రీల ఆరోగ్యం మరియు శ్రేయస్సు ఒక బలమైన, శక్తివంతమైన కుటుంబానికి పునాది అని గుర్తిస్తాను. నా కుటుంబం మరియు సమాజంలోని స్త్రీలు, యువతలు, పిల్లల కోసం క్రమం తప్పని ఆరోగ్య పరీక్షలు, స్క్రీనింగ్లు, సరైన పోషకాహారాన్ని ప్రోత్సహిస్తాను. సమతుల్య ఆహారం, టీకాలు, మాసిక శుభ్రత, శారీరక దారుఢ్యం వంటి ఆరోగ్యకరమైన ఆచారాలను రోజువారీ జీవితంలో ప్రోత్సహిస్తాను. ఆరోగ్యకరమైన ఆహారపు అలవాట్లను స్వీకరించడం ఎంత ముఖ్యమో అవగాహన కల్పిస్తాను. ప్రతి స్త్రీ ఆరోగ్యంగా, ధైర్యంగా, శక్తివంతంగా ఉండే సమాజాన్ని నిర్మించడానికి కట్టుబడి ఉంటాను. దీని ద్వారా మన దేశ భవిష్యత్తు ప్రకాశవంతంగా, ఆరోగ్యవంతంగా ఉంటుంది. అవసరమైనప్పుడు ప్రాణాలను రక్షించేందుకు మరియు సమాజానికి సేవ చేయడానికి రక్తదానం చేస్తాను.
Thank you.
శక్తివంతమైన మహిళ, ఆరోగ్యవంతమైన కుటుంబం. ఈ థీమ్ మీద ప్రధాని నరేంద్ర మోడీ గారు మహిళలు ఆరోగ్యంగా ఉండాలని చెప్పి ఈ యొక్క పుట్టినరోజు సందర్భంగా ఈ యొక్క వారోత్సవాలు అక్టోబర్ 2 వరకు చేయటం అనేది మీ అందరికీ తెలిసిన విషయమే. ముఖ్యంగా మహిళలు ఆరోగ్యంగా ఉంటే ఇల్లు చక్కగా ఉంటుంది, ఇల్లు చక్కగా ఉంటే ఆరోగ్య పరిస్థితి బాగుంటుంది. అలానే ఇక్కడ ఆరోగ్య మన గవర్నమెంట్ హాస్పిటల్ వారు, పిసి డాక్టర్ ప్రియాంక గారు మరి చక్కటి మరి ఆరోగ్య శిబిరం ఏర్పాటు చేసి మీ అందరికీ అన్ని రకాల పరీక్షలు కూడా ఇక్కడ ఉచితంగా చేస్తారు. అలానే ఇక్కడ అయిన తర్వాత కూడా ఈ శిబిరాలు ఇప్పుడు ఉంటాయి. తర్వాత గవర్నమెంట్ హాస్పిటల్కి వెళ్ళండి, మీకు మంచి మంచి డాక్టర్స్ ఉన్నారు. ఉచితంగా మీకు అన్ని విభాగాలకి స్పెషలిస్టులు కూడా ఉన్నారు. చక్కగా మీరు ఉపయోగించుకొని గవర్నమెంట్ హాస్పిటల్స్ మధ్య తరగతి వారు డబ్బులు వృధా చేసుకోకుండా గవర్నమెంట్ హాస్పిటల్కి వెళ్ళండి. అలానే ఇంకొక మహిళలకి ప్రధాని నరేంద్ర మోడీ గారు అనేక సంక్షేమ కార్యక్రమాలు తీసుకుంటారు. దాంట్లో చాలా ఉన్నాయి. ఇప్పటికీ ఉజ్వల స్కీమ్ అంటే ఇప్పుడు ఉచితంగా గ్యాస్ ఇస్తారు మహిళలకి. అది ఇప్పుడు అయిపోయింది అనుకుంటారు, ఏం అయిపోలేదు. ఇప్పుడు కూడా కొంతమంది మమ్మల్ని అడుగుతూ ఉంటారు. అంటే సహజ.
అందరూ నమస్కారం అండి. ఆడవాళ్ళు బాగుంటేనే కుటుంబం ప్రశాంతంగా ముందుకు సాగుతూ ఉంటది. ఎందుకంటే మా ఇంట్లో అమ్మగారికి ఏదన్నా చిన్న ఇష్యూ వస్తేనే ఆ వారం రోజులు మేమంతా చాలా డిప్రెషన్ మోడ్ లో వెళ్ళాం. ఎందుకంటే అమ్మ ఏదన్నా నెక్స్ట్ ఇప్పుడు భార్య, తర్వాత పిల్లలు. ఎందుకంటే అమ్మ ఇంట్లో ఆడవారు బాగుంటేనే కుటుంబం బాగుంటది. ఎందుకంటే మనం చూసుకునేది మన ఆలో మనం చూసుకునేది, మనం బయట ఎటు తిరిగి వచ్చినా గానీ భోజనం పెట్టి మన ఆల పట్టించుకునే వాళ్ళు వ్యక్తి ముందు కుటుంబ సభ్యులు. బయట వాళ్ళు ఇంటి దాకా వస్తారు కానీ ఇంటి లోపల రాలేరు. అలా మనం ఆడవాళ్ళందరూ మీరు బాగా హెల్తీగా ఉండాలి, ధైర్యంగా ఉండాలి. ఏదొచ్చినా కానీ మగవారు ఎన్ని డిప్రెషన్ లో కూడా మీరు ధైర్యం చెప్పుకొని మీరు హెల్తీగా ఉండాలి. ప్రభుత్వం తరఫున చాలా మంచి కార్యక్రమాలు పెట్టారు కేంద్ర గవర్నమెంట్, మన రాష్ట్ర గవర్నమెంట్. ఎప్పుడు ఏ అవసరం వచ్చినా కానీ, హాస్పిటల్ సమస్య ఏమొచ్చినా కానీ మన చైర్మన్ గారు, డైరెక్టర్లు ఎప్పుడు మన ప్రసాద్ గారు, జలకృష్ణ గారు, షాయన బేగం గారు ముగ్గురు ఉంటారు.
మీరు ముగ్గురు అందుబాటులో ఉంటారు. హాస్పిటల్లో నుంచి ఏ ప్రాబ్లం వచ్చినా నేను ముగ్గురు చేయండి, అందుబాటులో ఉండేవాళ్ళే. ఏదన్నా అవసరం ఉన్నా కూడా మాలాంటి వాళ్ళకి కూడా ఫోన్ చేయండి. కొంచెం మా నెంబర్లు ఎవరి దగ్గర ఉంటాయి, చేయండి. హాస్పిటల్ సమస్య మాత్రం మా పరిధిలో అవ్వకపోతే ఎమ్మెల్యే గారు ఎనీ టైం స్పందిస్తారు. ఎమ్మెల్యే గారు హాస్పిటల్ సమస్య కానీ ఏదున్నా కానీ ముఖ్యంగా ఆయనే స్పందించి ఆయనే ఫోన్ మాట్లాడి ఎక్కడికైనా పంపించి నెక్స్ట్ ఇక్కడ కాకపోతే ఆ పెద్ద హాస్పిటల్ కానీ గవర్నమెంట్ హాస్పిటల్ కానీ పంపించి ట్రీట్మెంట్ అని చేపిస్తారు. చూసుకోండి. ముందు ఇక్కడ మన డాక్టర్ గారు చెప్పేది, అంగన్వాడీ వాళ్ళు, ఏమన్నా ఆశా వర్కర్లు వీళ్ళందరూ చెప్పేది కూడా వినండి, మన కోసమే. హాస్పిటల్కి వెళ్ళే రాకుండా ముందు జాగ్రత్తలు తీసుకుంటే హాస్పిటల్ దాకా వెళ్ళే పని ఉండదు. ముందు అన్ని చూసుకోండి అమ్మా. ఆడవాళ్ళందరూ శుభ్రంగా ఉండండి, కుటుంబాన్ని కూడా జాగ్రత్త చేసుకోండి. ఎప్పుడేం అవసరం వచ్చినా కానీ ఫోన్ చేయండి. దేవుడి చెరువు ఎన్నో రోడ్లు ఉంటారమ్మా మీరు? నాలుగో రోడ్డు. ఇప్పుడు 10 రోజుల్లో రోడ్డు పడుతుందమ్మా. ఇది కూడా పక్కన మన రెండో రోడ్డు వేసారు, నాలుగో రోడ్డు కూడా వేస్తున్నారమ్మా. అన్ని రోడ్లు కూడా చూసుకుంటూ జాగ్రత్తగా. దేవుడి చెరువు కూడా, ఎందుకంటే లాస్ట్ టైం ఎఫెక్ట్ అయిన ఏరియా అదొకటే. వరద వచ్చినప్పుడు బాగా, ఆ వరద వచ్చినప్పుడు మేము అందరూ ఏం చేసామనేది మీ కళ్ళు ఏమైనా ఉన్నాయి, మేమేమి చెప్పుకునే పర్లేదు, మేము కూడా పని చేసి మాట్లాడతాం. Thank you అమ్మా. చాలా అది మీరు చెప్తున్నారు ఆడవాళ్ళు చాలు. దానికోసమే ఈ రాజకీయం చేసినా దేనికోసమే దానికోసమే. ఏదో నాలుగు అరుగుల మీద కూర్చొని కబుర్లు లేదా దాని మీద కూర్చున్న కబుర్లు చెప్పేవాళ్ళు చాలా మంది ఉంటారు. మేము పని చేసే మీ దగ్గర మాట్లాడుతామమ్మా. ఎప్పుడే పని ఉన్నా కానీ ఆ సందులో మాస్టర్ గారి దగ్గర చేయనా కానీ మా నెంబర్లు ఉంటే ఫోన్ చేయండి అమ్మా. 100% స్పందిస్తాం. ఇప్పుడు ముందు వీళ్ళు చెప్పేది కూడా ఇంటింటి తిరిగేది వీళ్ళు వారియర్స్. వీళ్ళు ఏమైనా వచ్చినా వీళ్ళ సమస్య తీసుకురండి. డాక్టర్ గారు ఉన్నారు. ఈ సమస్యలో మీకు కొంచెం ఇబ్బందికరంగా ఉంటే మా దగ్గర తీసుకురండి. మేము హాస్పిటల్ ఎక్కడ కూడా లేకపోతే పెద్ద హాస్పిటల్ కానీ పంపిస్తామమ్మా. నిర్లక్ష్యం అనేది ఉండదు. ఎనీ టైం స్పందిస్తాము. అదివరకు లాగా అస్సలు కొండం లీడర్లు 100% స్పందిస్తాం. 100% Milavaram లో ఏ సమస్య వచ్చినా కానీ స్పందిస్తాం. ఓకేనా?
నాలుగు సచివాలయాలందరికీ వచ్చిన అందరికీ నమస్కారం. ఈ యొక్క కార్యక్రమం యొక్క ముఖ్య ఉద్దేశం ఏంటంటే స్త్రీ యొక్క ఆరోగ్యం బాగుంటే కుటుంబం బాగుంటుంది అనే ఉద్దేశంతో ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారి జన్మదినం నుంచి అక్టోబర్ 2 గాంధీ జయంతి వరకు ఈ కార్యక్రమం అన్ని సచివాలయాల్లో మనం జరుపుకుంటాం. ఇక్కడ దగ్గర దగ్గర 13 రకాల టెస్టులు, మహిళల సమస్యల మీద వాటి మీద సలహాలు, డాక్టర్ల సలహాలు, టెస్టులు చేస్తారు. ఏమైనా ఇబ్బంది ఉంటే కనుక మీరు అక్కడ చూసుకోవచ్చు. ఇక్కడ ఏదైనా ప్రాబ్లం అనేది బయటపడితే ఏదైనా అవసరం అనుకుంటే గవర్నమెంట్ హాస్పిటల్ నుంచి కానీ లేదంటే ఇక్కడి నుంచి విజయవాడ హాస్పిటల్ కానీ రెఫర్ చేస్తారు. మీ అందరూ ఆరోగ్యం బాగుండి మీ కుటుంబంతో బాగుండాలని ఈ కార్యక్రమాన్ని ఈ ఏరియా ప్రజలందరూ ఉపయోగించుకోవాలని మనవి. అట్లానే మన గవర్నమెంట్ కూడా కూటమి ప్రభుత్వంలో ఐసిడిఎస్ ద్వారా గర్భిణీలకి దగ్గర దగ్గర పోషకాహారం కింద మూడో నెల నుంచి, రెండో నెల నుంచి కూడా డెలివరీ అయిన దాకా కూడా రకరకాల న్యూట్రిషన్ ఫుడ్ కూడా అందజేస్తున్నారు. అది ఆల్రెడీ అంగన్వాడీ వర్కర్స్ మీ ఇంటి దగ్గరికి వచ్చినప్పుడు కానీ అన్ని సేవ్ చేసుకొని మీరు అందరూ కూడా అది కూడా ఉపయోగించుకోవాలి. ప్లస్ మీరు ఉన్న ఆశా వర్కర్లు కూడా మీ ఇంటి దగ్గరికి వచ్చినప్పుడు మీరు వాళ్ళకి సహకరించి ఏంటని మీ ప్రాబ్లం కానీ ఏదైనా చెప్తే దాన్ని బట్టి వాళ్ళు సొల్యూషన్ ఆలోచిస్తారు. లేదా ఇంకా ఏదైనా అవసరమైతే పైకి ఇంకొక పెద్ద డాక్టర్ గారి దగ్గరికి రిఫర్ చేయడం కానీ ఇవన్నీ జరుగుతూ ఉంటాయి. ఇంకా స్త్రీల ఆరోగ్యం ఇప్పుడు ఏంటంటే ఇమ్యూనిటీ పవర్ కొంచెం ఎక్కువ ఉంటుంది కాబట్టి గబక్కన ఎమ్మటే బయటపడదు. లోపు ఏదైనా కొంచెం చిన్న చిన్న ప్రాబ్లం ఉన్నప్పుడే ఒకటి రెండు సార్లు మీరు ఆరోగ్యపరమైన సలహాలు ఏ నెంబర్ వచ్చినప్పుడు ఇంటి దగ్గరికి అశ్రద్ధ చేయకుండా ఏ చిన్న సమస్య ఉన్నా వాళ్ళ దృష్టిలో వచ్చి తర్వాత తర్వాత మళ్ళీ భవిష్యత్తులో అది పెద్దది కాకుండా తొలితలోనే గుర్తించుకొని మీ ఆరోగ్యాన్ని కాపాడుకోవాలని కుటుంబ ప్రభుత్వం ఇచ్చే సదుపాయాలన్నీ కూడా ఇప్పుడు ఆల్రెడీ ఉచిత బస్సు కూడా వస్తుంది. మీ అందరికీ కూడా తల్లికి వందనం డబ్బులు కూడా పడ్డాయి. అందుకని కూటమి ప్రభుత్వానికి ఇచ్చే అన్ని రకాల స్కీములు మీరు ఉపయోగించుకొని ఆర్థికంగా బలోపేతం అవడానికి కానీ గవర్నమెంట్ హాస్పిటల్లో కూడా మంచి వైద్య సదుపాయాలు అన్ని బాగున్నాయి. మీరు అందరూ కూడా అనవసరంగా ఏ చిన్నది వచ్చినా కానీ అక్కడ అన్ని రకాల డాక్టర్లు అందుబాటులో ఉన్నారు. లేడీస్కి అయితే దగ్గర దగ్గర ముగ్గురు గైనకాలజిస్టులు అందుబాటులో ఉన్నారు. ఇక్కడ జనరల్ మెడిసిన్ ఉన్నారు. పీడియాట్రిస్ట్ కూడా సూపరింటెండెంట్ గారు పీడియాట్రిస్ట్ ఆయన స్వయంగా. చిన్నపిల్లలు ఏదైనా ఏ సమస్య వచ్చినా కానీ మీరు అనవసరంగా ప్రైవేట్ హాస్పిటల్ కానీ ఆరోగ్య లేక కానీ డబ్బులు పోగొట్టుకోకుండా హెల్త్ సర్టిఫికేట్ తీసుకొని అది ఫ్రీగా మీకు ఇచ్చి సొల్యూషన్ అక్కడే ఉంటుంది. ఏదైనా ఇబ్బంది అయినప్పుడు విజయవాడలో రాస్తారు. కాబట్టి మీరు అందరూ అనవసరంగా సార్ చెప్పినట్టుగా డబ్బులు అనేది వృధా చేసుకోకుండా గవర్నమెంట్ హాస్పిటల్ సేవలు కూడా ఉపయోగించుకోవాలని కోరుకుంటూ.
సభాధ్యక్షురాలు మేడం గారికి, అలాగే నిన్నటి నుంచి ఈ కార్యక్రమం చేయడానికి అందరికీ ఫోన్లు చేసి అందరినీ కాల్ చేస్తున్న నాగమ్మ గారు అండ్ ఆశా మా రెండో సచివాలయం, నాలుగో సచివాలయం ఆశా వర్కర్లకి, అలాగే ఇక్కడికి వచ్చిన అంగన్వాడీ టీచర్లకి, ఆయాలకి, అలాగే ఇక్కడికి వచ్చిన మహిళలకి, 2, 4 సచివాలయం మహిళలకి, అలాగే ముఖ్యంగా ఇక్కడికి వచ్చిన మన తెలుగుదేశం నాయకులు, బీజేపీ, JanSena నాయకులకి పేరు పేరున అందరికీ కృతజ్ఞతలు, ధన్యవాదాలు తెలుపుతున్నాను. ఈ కార్యక్రమం అనేది స్త్రీ స్వశక్తి పథకం. ముఖ్యంగా పోషణ, ఆడవాళ్ళు పోషణ, తగిన ఆహారం మంచిగా తీసుకోవడం, వీటి గురించి మన నరేంద్ర మోడీ గారు, ప్రధానమంత్రి గారు, అలాగే మన నారా చంద్రబాబు నాయుడు గారు, డిప్యూటీ సీఎం PawanKalyan గారు, మన ఎమ్మెల్యే వసంత వెంకటకృష్ణ ప్రసాద్ గారు అందరూ కలిసి ఈ నెల 17 నుంచి 2వ తారీఖు దాకా ఈ కార్యక్రమాలు జరపమని వీళ్ళని మోటివేట్ చేసి, అధికారుల్ని, నాయకుల్ని అందరూ మోటివేట్ చేసి ఈ కార్యక్రమం జరపడానికి, ప్లస్ మీకు అవగాహన, ముఖ్యంగా ఇక్కడికి వచ్చిన మహిళలకి, పిల్లల తల్లిదండ్రులకి వీళ్ళకి అవగాహన కల్పించమని ఈ కార్యక్రమం చేపట్టడం జరిగిందండి. మన డాక్టర్స్ మేడం వీళ్ళందరూ ఆధ్వర్యంలో ఈ కార్యక్రమం జరుపుతున్నారు. అలాగే ఈ రోజు రెండో సచివాలయం, నాలుగో సచివాలయాన్ని ఇక్కడ పెడతాం జరిగింది. ఈ సచివాలయం ముఖ్య ఉద్దేశం ఏంటంటేనమ్మా, ఇంకా రెండు సచివాలయాలు అంటే కనీసం 50 మంది ఉండాలి. మనం 50 మంది ఉన్నాం, వాళ్ళు 20 మంది ఉన్నారు. ఇంకా మోటివేట్ చేసి వాళ్ళని తీసుకొస్తే ఇంకా బాగుండేది. ప్లస్ ఏం కాదండి, ఎవరి పనులు అనుకుంటాయి. అయినా మీరు ఇంటింటికి వెళ్ళి కూడా వాళ్ళకి తెలియజేయండి. అలాగే ఈ ఆహార నియమాలు మాత్రం ఖచ్చితంగా పాటిస్తే మన ఆరోగ్యం ముందు బాగుంటుంది, అంతే కదా. మేడం గారు, షహనా మేడం గారు, మన ప్రసాద్ గారు ఇది చెప్పినట్టుగా వేడి వేడి నీళ్ళు వాటర్ రోజు ఉదయం తాగండి. లేచిన వెంటనే ఒక అరగంట వాకింగ్ చేయండి. అలాగే మంచి ఫుడ్ తినండి. పౌష్టికాహారం ఇక్కడ మన బ్యానర్లో లేదంట అక్కడ పెట్టారు. ఆ బ్యానర్లో అక్కడ అలసందులు, మంచి ఫ్రూట్స్, వెజిటేబుల్స్, కాయగూరలు, ఆకుకూరలు ప్రతిరోజు టైం టు టైం మీరు చూసుకోండి. మీకు డాక్టర్స్ ఉన్నారు, ఆశా వర్కర్లు ఉన్నారు. మాకు అందుబాటులో గవర్నమెంట్ హాస్పిటల్లో మంచి MBBS డాక్టర్లు ఉన్నారు, వీళ్ళందరూ ఉన్నారు. మీరు ఆహార నియమాలు కూడా పాటించి మంచి మన పరిసరాలను శుభ్రం చేసుకొని, మన ఇంటి దగ్గర అన్ని మురుగునీళ్లు నిల్వ ఉండకుండా, దోమలు చేరకుండా ఇవన్నీ చూసుకొని చేసుకుంటే మన ఆరోగ్యం కుదుటపడిద్ది. అలాగే పౌష్టికాహారం కూడా టైం టు టైం తినండి. డాక్టర్ల సూచనలు, మన ఆశా వర్కర్ల సూచనలు ఇవన్నీ పాటించండి. ఇక్కడ మరియు మనకి ఆ నాయకులు ప్రతి ఏరియాలో నాయకులు ఉన్నారండి, అందుబాటులో ఉన్నారు. ఎనీ టైం ఎనీ నాయకులు అందరూ ఉన్నారండి. మీకు ఏదన్నా కష్టం వచ్చినా, అర్జెంట్ గా ఏదన్నా హాస్పిటల్కి ఇలా వెళ్ళాలన్నా ఏదన్నా ఉన్నా కానీ ఫోన్ చేసి స్పందించే నాయకులే ఎవరు కూడా మేము పని చేయమని నాయకులు ఎవరు లేరు ఈ ప్రభుత్వంలో. అలాగే మనకి దేవుడి చెరువు వాళ్ళు వచ్చారమ్మా. పోయిన సంవత్సరం ఈ టయానికి మనకి.
వరల్డ్.
అందుకోసమే మనం అందరూ కూడా క్యాన్సర్ జబ్బు అనే లేడీస్ని బాగా మనం అందరూ కూడా ఆ క్యాన్సర్ జబ్బు ఏంటిది
లాస్ట్
చక్కగా తీసుకొచ్చి
మన ఆశా వర్కర్లు ఉన్నారు, బీపీ, షుగర్, క్యాన్సర్ వ్యాధి కూడా టెస్ట్ చేస్తున్నారు. ఆడోళ్ళు శుభ్రంగా చూపించుకొని మన ప్రైవేట్ హాస్పిటల్కి వెళ్తే చీటీకి 200 రూపాయలు తీసుకుంటున్నారు. టాబ్లెట్లు కూడా సరిగ్గా ఇట్లా వీళ్ళు మన ఇంటికి వచ్చి ఆశా వర్కర్లు గ్యాస్ టేబుల్ ఇస్తున్నారు, గ్యాస్ టాబ్లెట్ ఇస్తున్నారు, మళ్ళా కాల్షియం ఇస్తున్నారు. మనకి అన్ని రకాలుగా చక్కగా వచ్చి చూస్తున్నారు. చూపించుకోండమ్మా. అందరు కూడా గవర్నమెంట్ హాస్పిటల్ ఇవాళ ఎంతో మంది చూపించుకుంటున్నారు. ఎందుకంటే ప్రైవేట్ హాస్పిటల్లో చెయ్యి పట్టుకుంటే డాక్టర్ గారు 500 వదలట్లా. మన దగ్గర ఎక్కడి నుంచి వస్తాయి? పేద కుటుంబం, వర్షాకాలం కూడా వస్తుంది, నీళ్ళు కూడా మంచినీళ్ళు పెట్టుకొని తాగండి. ఆడోళ్ళు మంచిగా ఉంటేనే మన పిల్లలు బాగుంటారు, మన భర్త బాగుంటారు, మన అత్త మామ బాగుంటారు. అందరు కూడా శుభ్రంగా ఈ తిన్నావా ఇంటికి వెళ్ళి వదిలేసావా అనుకుంటా శ్రద్ధ పెట్టి సద్వినియోగం చేసుకోవాలని మనం.